ZB9 news కు స్వాగతం. గోదావరిఖని పట్టణంలో గాంధీనగర్ నూరాని మదర్సా నుంచి మహమ్మద్ ప్రవక్త సల్లెవల్లి వసలేం జన్మదినాన్ని పురస్కరించుకొని మిలాద్ ఉన్ నబీ పండుగ సందర్భంగా తన్జీమ్ అహలే సున్నత్ వలీ జామత్ కమిటీ ఆధ్వర్యంలో గోదావరిఖని పట్టణంలో గాంధీనగర్, కళ్యాణ్ నగర్, రిగల్ షా మార్ట్ మీదుగా చౌరస్తా వరకు ఊరేగింపు నిర్వహించారు. ఈ సందర్భంగా గోదావరిఖని చౌరస్తాలో జరిగిన సమావేశంలో మౌలానా మహమ్మద్ నజీర్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో తంజీమా ఉపాధ్యక్షులు న్యాయవాది ఉమర్, సయ్యద్ హమీద్, గులాం సామ్రి, సంయుక్త కార్యదర్శులు గౌస్ బేగ్, కలీం సాబ్రి, నాయకులు నాజిముద్దీన్, వివిధ మసీద్ కమిటీల అధ్యక్షులు షేక్ అలీ, రియాజ్ బేగ్, ముబీన్, సయ్యద్ జానీ, ఖాసీం, లియాఖత్ అలీబేగ్, మీర్ జాకీర్, హుస్సేన్ బాజీ, జానీ ఆర్ట్స్, హుస్సేన్ చిస్తి, సర్వర్ హుస్సేన్, మౌలానా బద్రోద్దీన్, మౌలానా హబీబుల్ రహమాన్, మౌలానా అక్బర్, గౌస్, అస్లాం, ఫుర్‌ఖాన్, అజ్మత్ బేగ్, సర్దార్ ఆగ్ర తాజ్, మీర్ ఫయాజ్, మొయిన్, ఖాజా హుస్సేన్, ఖాజా గయాసోద్దీన్, మహమ్మద్ అఫ్రీద్ చిస్తి, అన్వర్, నిశాంత్, నాజిమ్ అల్మారి, మొయిని, వెల్డర్ నవాబ్, టీచర్ షఫీ బేగ్, అక్బర్ తదితరులు పాల్గొన్నారు.
జమాత్ తరఫున మిలాదున్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క దినోత్సవం సందర్భంగా ఇది 5వ తారీఖు తీయవలసిన ఉండే, దీన్ని పోస్ట్ పోన్ చేసి వినాయక చవితి ఉంది కాబట్టి ఆ రోజును మేము పోస్ట్ పోన్ చేసి 14వ తారీఖు రోజు మహమ్మదీయ జుల్సు తీయడం జరుగుతుంది. ఈ జుల్సు లోపల అందరూ కలిసిమెలిసి ఉండాలని మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ఆదేశం. మనం అందరినీ ప్రేమించాలి, అందరితోని సమానం ఉండాలి. ఏ దేశంలో అయితే ఉంటామో ఆ దేశాన్ని ప్రేమించాలి అనేది ఆయన బోధన, ఆయన సందేశం. కాబట్టి మనం ఉండేది అందరితో కలిసిమెలిసి ఉండాలని మేము అందరికీ, మా ముస్లిం సోదరులందరికీ, మా యువకులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. తంజీమ్ అహ్లే సున్నత్ జమాత్ ప్రతి సంవత్సరం ఎలా అయితే తీస్తున్నామో ఈ సంవత్సరం కూడా మహమ్మదీయ జుల్స్ తీస్తున్నాము. కాబట్టి మీరు అందరూ క్రమశిక్షణతో లైన్ ముంగట రాకుండా నడవాలని నేను మనవి చేస్తున్నాను.
खनी और उमूमन पूरी दुनिया वालों को ये पैगाम देते हैं कि मेरे आका सल्लल्लाहु ताला अलैहि वसल्लम 12 रबी नूर को इस दुनिया में तशरीफ लाए तो पूरी कायनात के लिए रहमत बन करके आए, सारे जहान के लिए अल्लाह ने उनको रहमत बना करके भेजा। यही पैगाम लेकर के आज हम जुलूस मोहम्मदी निकाल रहे हैं। इस्लाम जिंदाबाद, पाइंदाबाद, तंजीम अहले सुन्नत वल जमात गोदावरी खनी जिंदाबाद, नौजवानान अहले सुन्नत जिंदाबाद।